ఇశ్రాయేలు అని ఒక దేశం ఉండేది. ఆ దేశానికి సౌలు అనే రాజు ఉండేవాడు. ఒకరోజు ఇశ్రాయేలు ప్రజలతో యుద్ధం చేయడానికి ఫిలిష్తీయులు అనే శత్రువులు వచ్చారు. వాళ్లకు ఒక పెద్ద రాక్షసుడు లాంటి యోధుడు ఉండేవాడు. గొలియతు చాలా బలమైనవాడు. అతడు దాదాపు తొమ్మిది అడుగుల ఎత్తు ఉండేవాడు. చేతిలో పెద్ద ఖడ్గం ఉండేది. రోజు ఇశ్రాయేలు సైనికులు దగ్గరకు వచ్చి అరిచేవాడు, మీలో ఎవడైనా ధైర్యం ఉంటే నాతో యుద్ధం చేయడానికి రండి అని గట్టిగా అరిచేవాడు. కాని ఇశ్రాయేలు ప్రజలకు ధైర్యం లేదు. అందరూ భయంతో నిల్చుండిపోయారు. దావీదు అనే చిన్నవాడు ఉండేవాడు. అతను గొర్రెలను కాసేవాడు. దావీదు చెట్టు కింద కూర్చుని తుంటి వాయిద్యంతో పాటలు పాడుతూ దేవుని స్తుతించేవాడు. దావీదు అన్నలు ఇశ్రాయేలు సైన్యంలో సైనికులుగా పనిచేసేవారు. ఒకరోజు దావీదు వాళ్ల అన్నలకు భోజనం తీసుకుని వెళ్తాడు. ప్రజలు చాలా భయపడుతూ ఉంటారు. గొలియతు గట్టిగా అరుస్తూ సైనికులను యుద్ధానికి పిలవడం వింటాడు. దావీదు వాళ్ల అన్నలను అడుగుతాడు, మీరు ఎందుకు అతనితో యుద్ధం చేయడం లేదు అని అడుగుతాడు. వాళ్ల అన్నలు చాలా కోపంగా నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటారు. గొలియతు దేవుడిని అవమానించడం చూసిన దావీదుకి చాలా కోపం వస్తుంది. దావీదు సౌలు రాజు దగ్గరకు వెళ్లి నేను గొలియతుతో యుద్ధం చేస్తాను అని చెప్పాడు. సౌలు ఆశ్చర్యపోతాడు. నువ్వు ఇంకా చిన్న పిల్లాడివి, అతనితో యుద్ధం చేయలేవు అని సౌలు దావీదుకి చెప్తాడు. దావీదు సౌలుతో, నేను గొర్రెలను కాసేటప్పుడు సింహాల నుంచి గొర్రెలను కాపాడేవాడిని, దేవుడు నాకు ఎప్పుడు తోడుగా ఉంటాడు అని చెప్తాడు. దావీదు చెప్పిన